మీరే జరగండి, మీరు ఓన్లీ ఒక్కొక్కరు చెప్పుడు కష్టం అవుతుంది. మైకులు చెప్తున్నారు, అయినా కూడా అర్థం చేసుకుంటలేదు. దయచేసి గ్యాప్ ఇడిచిపెట్టండి, పనులు వస్తాయి. జరగండి, అటు పోండి.
కొద్దిగా ఇంకా జరగాలి. వేముల రోడ్ సైడ్ ఉన్నది కొద్దిగా ఇంకా జరగాలి. అన్న, ప్రచార రథం వేముల రోడ్ సైడ్ అన్న, ఇటు రండి. అక్క కొద్దిగా.
గడ్డ మీద దమ్మున్న నాయకుడే పుడతాడు. ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు అనుమతులు కానివ్వండి, పాలమూరు ఎత్తిపోతల అనుమతులు కానివ్వండి, ఇలా యాదాద్రి ప్రాజెక్టు అనుమతులు కానివ్వండి, భద్రాద్రి ఎలక్ట్రిసిటీ పవర్ స్టేషన్ అనుమతులు కానివ్వండి, ప్రతి అనుమతిలో కూడా నా పాత్ర అనుమతి రాలేదు ఢిల్లీలో.
అమ్మా
నా పాత్ర అనుమతి రాలేదు.
అమ్మ అమ్మ కోళ్ళ నువ్వు జరగవా?
హుస్నాబాదు హుజురాబాదు కారు జై కొట్టేనా, సిరిసిల్ల గడపల్లో గులాబీ జెండా ఎగిరేనా. యములాడ రాజన్న దీవెనున్నది, మన కొండగట్టు అంజన్న అండ ఉన్నది. యములాడ రాజన్న దీవెనున్నది, మన కొండగట్టు అంజన్న అండ ఉన్నది.
ఉన్నత విద్యకు నిలయమైన గురుకుల పాఠశాలలు నేడు ఆడబిడ్డలకు మల్ల మల్ల కానే రావాలంటున్నది తెలంగాణ.
వినోదన్నా మన దళం, వినోదన్నా మన బలం, వినోదన్నా కరీంనగరు గళం బలం.
Hello, okay, sound cover cover మన అతిథులు.
జై తెలంగాణ. సందర్భంలో మన మండలానికి వచ్చేటువంటి సందర్భంలో అశేషంగా అన్న మీద అన్నా మేము ఉన్నామన్నా, ఈసారి నిన్నే గెలిపించుకుంటామన్నా అని పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరికీ కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇదే సందర్భంలో మరి అన్న ఎంపీగా రెండు వేల పద్నాలుగులో ఉన్న సందర్భంలో స్మార్ట్ సిటీ తెచ్చిండు. మూడున్నర లక్షలు ఉన్నటువంటి జనాభా మొత్తమంతా సిటీ, కరీంనగర్ సిటీ. మరి అర్హత లేకున్నా స్మార్ట్ సిటీ తెచ్చినటువంటి మన వినోదన్న. మరి బండి సంజయ్ అన్న ఏం తెచ్చిండంటే ఐదు రూపాయల బండి కూడా తేలే. బండి సంజయ్ అన్న ఐదు రూపాయల బండి తేలే. మరి ఐదు రూపాయల బండి తేనటువంటి బండి సంజయ్కి ఓటేసుడా, వెయ్యి కోట్లు తెచ్చినటువంటి మా వినోదన్న కోటేసుడా? ఎస్, పని చేసేటోడు ముప్పై ఆరు పార్టీలను ఏకం చేసి తెలంగాణ తెచ్చిన మన వినోద్ అన్నకు మనం గెలిపించుకోవాలి. జై శ్రీరామ్ అంటాడు, హిందూ అంటాడు, ఏదో అంటాడు. మరి మూడు వందల ముప్పై ఆరు ఎకరాల భూమి కొండగట్టుకు తెచ్చినటువంటి వినోద్ అన్నను గెలిపించుడా, ఒక్క కొత్త కూడా తీసుకురానటువంటి బండి సంజయ్ కోటేశుడా? ఎస్, పని చేసినటువంటి వాళ్ళను మనం గెలిపించుకోవాలి, పని చేసిన వాళ్ళని గెలిపించుకోవాలి, అందుబాటులో ఉన్న వాళ్ళని గెలిపించుకోవాలి. కనుక ఇక శవాలు వెళ్తే శవాలు వెళ్తే మీ శివాలు వెళ్తే మాయ అనేటోళ్ళు కావాలా? ఉద్యారం నుంచి కొదురుపాక దాకా ఫోర్ లైన్ రోడ్డు తెచ్చి మరి ఇంత అభివృద్ధి చేసినటువంటి ముప్పై ఆరు కోట్లు తెచ్చినటువంటి వినోదన్న కావాలా? ఒక్కసారి ఆలోచన చేయండి.
ఆరు వందల పైచీలకు అందరికి కూడా నాలుగు లక్షల ఇరవై వేల రూపాయలు ప్రతి ఒక్క కుటుంబానికి ఇప్పించినటువంటి యోధుడు మన వినోదన్న. రెండు లక్షల రూపాయలు పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి వాళ్ళందరికీ కూడా ఇప్పించినటువంటి మన వినోదన్న. కనుక ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు, అవ్వా నాలుగు వేల పెన్షన్ వస్తుందా? అవ్వా నాలుగు వేల పెన్షన్ వస్తుందా? అదిగో అబద్ధాలు చెప్పి కాంగ్రెస్ ఓటేసుడా, మనం రెండు వేల రూపాయల పెన్షన్ ఇస్తాను ఇచ్చినా కేసీఆర్ కు మన వినోద్ అన్నకు ఓటేసుడా. తులం బంగారం వచ్చిందా చెల్లె? తులం బంగారం వచ్చిందా? మరి అబద్ధాలు ఆడే కాంగ్రెస్ ఓటేసుడా, పని చేసే మరి నిజాలు చెప్పేటువంటి పని చేసేటి మనకు అండగా ఉండేటువంటి వినోద్ అన్నకు మనం ఓటేసుడా ఒకసారి ఆలోచన చేయండి. ఇట్లా మరి మంచి చేసి అభివృద్ధికే పట్టం కట్టాలి మనం అందరం కూడా. వినోద్ అన్నని గెలిపించుకుంటే మనకు జాతీయ రహదారులు వస్తాయి. కొత్తపల్లి టు మనోహరాబాద్ కేసీఆర్ గారి కళ ఎప్పటిదో ఉద్యమ కాలం నుంచి ఇది వినోదన్న సాధించి అద్భుతంగా ఇలా సిద్దిపేట దాకా రైలు వచ్చింది. మళ్ళీ మనం బ్రహ్మాండంగా కరీంనగర్కు వన్ ఇయర్ లోపు కూడా మళ్ళీ మనకు రైలు నడవాలా? కరీంనగర్ దాకా కరీంనగర్ దాకా రైలు నడవాలంటే మనం మనం వినోదాన్ని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత.
గారు నేటి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి రసమయి బాలకిషన్ గారు, రసమే ఉన్న తర్వాత నేను ఎక్కువ మాట్లాడడం మంచిది కాదు. కాంగ్రెస్ గురించి మాట్లాడదామంటే కాంగ్రెస్ అభ్యర్థి ఇంతవరకు పేరు దొరుకుతలేదు. ఒక రోజు ఒక పేరు వస్తుంది, పొద్దున ఒక పేరు వస్తుంది, సాయంకాలం ఒక పేరు వస్తుంది. ఇది రద్దు అంటారు, మళ్ళీ ఇది అంటారు. ఇంకా కాంగ్రెస్ వాళ్ళ పేరు తీసుకుందామంటే కూడా పేరు దొరుకుతలేదు. ఇంకా రేపో ఎల్లుండో చూద్దాం కాంగ్రెస్ అభ్యర్థి ఎవరో, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ గురించి కూడా మాట్లాడుకుందాం. మిత్రులారా, పది సంవత్సరాలు మోడీ గారు ప్రధానమంత్రి, నేను ఐదు సంవత్సరాలు ఎంపీ, బండి సంజయ్ గారు ఐదు సంవత్సరాల ఎంపీ. నేను ఎంపీ అయిన తర్వాత వెయ్యి కోట్ల రూపాయలతో ఇలా కరీంనగర్ నగరాన్ని సుందర నగరంగా తీర్చిదిద్దిన. మనం ఎవ్వరు పుట్టక ముందు, మనం ఇక్కడ ఉన్నోళ్ళు ఎవ్వరు పుట్టక ముందు డెబ్బై ఐదు ఏండ్ల కింద ఎంపీ అయినటువంటి వ్యక్తి కరీంనగర్ నుండి హైదరాబాద్ కు రైలు పోవాలని చెప్పి పార్లమెంట్ లో అడిగిండు ఆనాటి ఎంపీ బద్దం ఎల్లారెడ్డి గారు. యాభై రెండులో ఆయన ఎంపీ. తర్వాత సత్యనారాయణరావు గారు మాట్లాడిండ్రు, కేసీఆర్ గారు కరీంనగర్ ఎంపీ ఉన్నప్పుడు ప్రతిపాదన చేపించిండ్రు. తర్వాత పొన్నం ప్రభాకర్ వచ్చిండ్రు, ఏం చేయలేదు. నేను ఎంపీ అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి, రైల్వే శాఖ మంత్రుల దగ్గరికి వెళ్ళి, చివరికి మోడీ ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్ళి గట్టిగా మాట్లాడి ఇలా రైల్వే లైన్ శాంక్షన్ చేపించిన ఎనభై శాతం పనులు అయిపోయినాయి. బండి సంజయ్ గారు ఇలా యువకుల్ని మతం పేరిట కులం పేరిట రెచ్చగొట్టి ఓట్లు దండుకొని పోయినసారి గెలిచి మనకు ఐదు రూపాయల పని చేయలేదు. ఐదు సంవత్సరాల లోపల ఐదు రూపాయల పని చేయలేదు. చేసినట్టే చూపి రేపొద్దున మళ్ళా నేను బోయినపల్లి మండల కేంద్రానికి వస్తా. నేను ఏం చెప్తాడు? నేను ఇట్లా సవాలు విసిరితే ఫ్లెక్సీలు కట్టిండు, మహిళలు గర్భవతులైతే పాలు గుడ్డిత్తేనా అన్నాడు. నువ్వు పుట్టక ముందు, నేను పుట్టక ముందు, నీ అమ్మ పుట్టక ముందు, నా అమ్మ పుట్టక ముందు ఆ స్కీమ్ ఉన్నది ఈ దేశంలో. అంగన్వాడీలు ఇస్తారు. ఎలికటి నుండి గుడ్డియకపోవచ్చు, అప్పుడు అప్పుడు పిండి పెట్టేది పల్లెటూరులో పడ్డ. ఇప్పుడు పాలు ఇస్తున్నారు, పాలు ఇస్తున్నారు, అది నేను చేశా అని చెప్తాడు. తర్వాత ఉపాధి హామీ పథకం వంద రోజులు పనిచేసేటువంటి కార్మికులు అది నేను తెచ్చినా అని చెప్తాడు. అది ఎంత పచ్చి అబద్ధమని. కాబట్టి దయచేసి మిత్రులారా, ఇంకా మన రసమయి గారు మాట్లాడతారు కాబట్టి నేను ఎక్కువ విషయాలు మీ దృష్టికి తీసుకురాక నేను మీ మధ్యలో ఉంటా, మీ సమస్యలు పరిష్కారం చేస్తా. ఈరోజు తెలంగాణ గొంతు పార్లమెంట్ లో ఉండాలి. ఎందుకంటే తెలంగాణ ప్రజల సమస్యలు పరిష్కారానికి కేవలము గులాబీ జెండా ఎంపీలు మాత్రమే పనిచేయగలుగుతారు. తెలంగాణ సమస్యలు తెలంగాణ కళ్ళతోని, తెలంగాణ గుండెతోని, తెలంగాణ మనసుతోని అర్థం చేసుకునే ఎంపీ ఇలా పార్లమెంట్ లో ఉండాలి. కాబట్టి దయచేసి మిత్రులారా, ఊరు ఊరున తిరగండి, ప్రతి ఓటర్ని కలవండి, మరి కారు గుర్తుపై ఓటేసి మీ వినోదనను గెలిపించాలని చెప్పి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.
మా నీళ్లు మాకేనని మరలబడ్డ గానమా అని పాట పాడుకున్నాం. మన నీళ్లు మనం తీసుకొచ్చుకున్నాం, కాళేశ్వరం కట్టుకున్నాం, తెగిపోయిన మిడ్ మానేర్ను మంచిగా చేసుకున్నాం, అనంత సాగర్ను కట్టుకున్నాం, వాగులు నింపుకున్నాం, చెరువులు నింపుకున్నాం, బాయిలు నింపుకున్నాం, పొలాల నిండా పచ్చని పొలాలతోని చల్లగా బతికినటువంటి తెలంగాణ పల్లెల్లో ఎవరి కన్ను పడ్డదో, ఎవరి చిత్ర కన్ను పడ్డదో, ఎవరి దిష్టి తగిలిందో మన అందరు కూడా తెలుసు. ఇలా ఇలా రెండే ముచ్చట్లు మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మంచిగా చేసుకున్నాం తెలంగాణలో. అమ్మా ఒక్కసారి నిజంగా చెప్తా ఉన్నా, మేము మా అన్నయ్యకి వస్తా ఉంటే గాడ ఒక ముసలామె యాడుందో ఏమో అక్కడ నిలబడ్డది. ఇటు మండలంగానే ఒక ముసలామె ఆడ కూర్చున్నది. మా వినోదానికి ఇక ముసలోళ్ళు కనబడితే పానం లేచినట్టే ఉంటది. ఇక ఏ ఆపు రసమై ఆపే ఆపే అన్నాడు. ఆ అమ్మ దగ్గరికి పోయినాం. ఏందమ్మా గీడ కూర్చున్నావంటే, గా బోయినపల్లికి గా వినోద్ సార్ వస్తున్నాడు కదా బిడ్డ, సూచిపోదాం వచ్చినా బిడ్డ అని వచ్చింది. అరే నువ్వెందుకు వస్తున్నావా, ముసలాన్ని అయిపోయినావు, సప్పుడేక మనసుకొని పండపోయినావా అని నేనన్నా. అనగానే ముసలామె ఎంత రేషానికి వచ్చిందంటే నిజంగా చెప్తున్నా, తెలంగాణ తల్లుల పౌరుషం ఎట్లా ఉంటుందో మళ్ళీ చూసినా మలుసుకొని పన్నోళ్ళు మనుషులు ఎట్లయితారు బిడ్డ, తెచ్చిన తెలంగాణ ఇష్టకొట్టా అంటే ఊకుంటామా బిడ్డ, మళ్ళీ తెలంగాణ జెండా పట్టుకుంటా బిడ్డ, నేను కూడా వస్తా బిడ్డ అని చెప్పేసి ఉరికి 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 ఇక్కడికి వచ్చింది.
ఆ ముసలమ్మకి ఎందుకు సోయొచ్చిందో ఇలా నాకు ఒక్కసారి అర్థమైపోయినది. నేను అడిగినా ఎందుకమ్మా నీకు ఇంత బాధ అంటుందంటే ఏం చెప్పమంటావు బిడ్డ, నేను ఈ తెలంగాణ వచ్చి రాకముందు నాకు రెండు వందల పింఛను వచ్చేది బిడ్డ. ఒక రోజు పొద్దుగా లేచి నాకు జ్వరం, రవిశంకర్ అన్న ఒక దిక్కు, నేను ఒక దిక్కు, మా వినోద్ అన్న ఒక దిక్కు, ఊడగొట్టిన పుణ్యాత్ములు చల్లగా బతకరు, నాకేం అభ్యంతరం లేదు. కానీ ఏం తక్కువ చేసినా మేము అడుగుతా ఉన్నాం, ఏం చెయ్యలేదని మీరు అడగచ్చు. అన్ని చేస్తున్నాం మనం. నిజంగా చెప్తున్నానమ్మా, కేసీఆర్ లాంటి మనిషి దొరుకుతాడా అమ్మా? మీరు చెప్పండి. ఇలా ఇంతమంది ఆడోళ్ళు వచ్చారు, ఇంతమంది ఆడోళ్ళు వచ్చారు, ఇక్కడ ఎంతమంది ఆడోళ్ళు వచ్చారు. నిజంగా చెప్తున్నా వినోద్ అన్న, నాకు సంతోషం అనిపించింది. ఎందుకంటే ఈ ఆడబిడ్డలు ఒకప్పుడు తెలంగాణలో ఆడబిడ్డ పుట్టిందంటే అయ్యో అనేటోళ్ళు, అయ్యో మళ్ళీ ఆడబిడ్డలేనా, మళ్ళీ ఆడబిడ్డలేనా అని బాధపడేటోళ్ళు. ఫ్లైఓవర్ బ్రిడ్జిల కింద ఆడబిడ్డలు నమ్ముకున్నటువంటి దుఃఖాన్ని చూసింది ఈ తెలంగాణ. గట్లాంటి ఆడబిడ్డల కోసం నేనే కదా నిండు ఆ మాసానాడు ఓలచ్చ గుమ్మాడి ఆడపిల్ల పుట్టినాదే ఓలచ్చ గుమ్మాడి, అత్త తొంగి చూడాలేదు ఓలచ్చ గుమ్మాడి, మగడు ముద్దాడారాలే ఓలచ్చ గుమ్మాడి, బట్టాలల్లా చుట్టుకొని ఓలచ్చ గుమ్మాడి, బాయిలా వాడయ్యా పోతే ఓలచ్చ గుమ్మాడి. గంగమ్మ కొంగు దాపి గా ఆడబిడ్డను చంపకమ్మా నేను సాదుకుంటా అని చెప్పేసి గంగమ్మ తల్లి కొంగు దాపి వల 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 ఏడ్చినటువంటి దుఃఖాన్ని చూసినటువంటి ఈ తెలంగాణలో ఆడపిల్ల పుట్టిందంటే అయ్యో అనద్దు, ఆడబిడ్డలు పుట్టిందంటే అదృష్ట లక్ష్యం పుట్టిందనే విధంగా ఆడబిడ్డల కోసం ఎన్ని పథకాలు తీసుకొచ్చిందమ్మా మన సీఎం సారు. ఇలాగా చెల్లెని చూస్తా ఉన్నాం, నిజంగా చెప్తున్నా సంతోషం వేస్తా ఉన్నది. మనం అనుకున్నామా ఎప్పుడన్నా అమ్మా మీరు చెప్పండి, ఇలా ఆడపిల్లల కోసము పుట్టిన కడుపుల పిల్ల నుంచి కన్ కాటికి పోయే వరకు కూడా ఎంత చక్కగా చూసుకున్నాడో చూడండి. ఇలా మన ఆడపిల్లలు తెలుసు, లగ్గాలైతే లక్ష నూట పదహారు రూపాయల కళ్యాణ లక్ష్మి ఎవడన్నా ఇస్తాడా అమ్మా? ఎవడిస్తాడమ్మా? లగ్గమైతే ఇంటికి తీసుకొచ్చి చెక్కు చేతులు పెట్టి తల్లికి చీర పెట్టి దండం పెట్టిన ఎమ్మెల్యే చూసినారమ్మా మా రవిశంకర్ని చూసినాం. మూడు నెలలు అయింది, మూడు నెలల గర్భవతం తెలవగానే మళ్ళీ అల్లుడు ఫోన్ చేస్తాడా, అత్తమ్మ తొలసూరు కాన్పు నువ్వే తోలుకపో, ఇక చేసేటోళ్ళు ఇవ్వలేరు, ఇక మళ్ళీ తోలుకొచ్చుకోవాలి మనం. మళ్ళీ ఎల్లి ఎల్లని కారం ఎట్లా బతుందని చెప్పండి. గసంటి ఆడపిల్లలకు ఎల్లినోళ్ళు ఉంటారు, లేనోళ్ళు ఉంటారు, తిండి దొరకనోళ్ళు ఉంటారు అని చెప్పేసి ఆలోచించి మూడు నెలల గర్భవతం తెలవగానే ఇలా అంగన్వాడీల ద్వారా దినాంకోటి గుడ్డు గిలాసాడు పాలు పెట్టుకొని నెల నెల సూదులు వేపించుకొని తొమ్మిది నెలలు కాగానే అంబులెన్స్ వస్తుంది, దవాఖానకి తీసుకుపోతుంది, షేరీకు చేస్తుంది. మగ పిల్లగాడు పుట్టిన పన్నెండు వేలు, ఆడపిల్ల పుట్టిన పదమూడు వేలు, పుట్టిన పిల్లగానికి పరుచుకొని పరుపు కప్పుకొని చెద్దరికి తుడుచుకొని తువ్వాల రుద్దుకొని సప్పు పెట్టుకొని కాటుగా అవి రెండు చీరలు, మంచి మనకి ఒక దోమల తేర, ఒక తొట్టెల, దానికి కిటకిట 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 బొమ్మ కొట్టుని సప్పట్లు కింద చక్కని సారికి ఇయ్యబడి పెట్టి.
ఇది నా బాధతో చెప్తా ఉన్నా. ఇకట్ల ఎవరైనా చేసిన వాళ్ళు ఉన్నారా చెప్పండి. ఇవాళ మా అవ్వలకు ఇవాళ గింత సక్కదనం మనం చేసినాం. ఒకవైపు మా రైతన్నలు అవి అప్పటి నుంచి అని ఉన్నాడు, ఏ నా పొలం ఎండి పీకింది, నా పొలం ఎండి పీకింది అని. మిడ్ మానేరు కింద పొలం ఎండిపోతానని మనం అనుకున్నామా? ఎరడని అనుకున్నామా? నేనే కదా తలాపున పారుతుంది గోదారి, మా సేను మా సెలక ఎడారని పాటలు పాడుకోలేదా? చెరువు కుంటల్లోన చేపలేమైపాయే, జాలు చూద్దామంటే జాడలే కరువాయే, నాసు పట్టే బాయిలో ఓరన్న నాపరాళ్ళు తేలేరా, నాసు పట్టే బాయిలో నాపరాళ్ళు ఎందుకు తేలినాయి అని చెప్పేసి ప్రాజెక్టులు కట్టుకొని ఇలా నీళ్లు తీసుకొచ్చుకొని చెరువుల నిండా నీళ్లు, దాని నిండా చేపలు, చెరువుల కింద పుట్ట కొద్ది పంట చూసిన ఈ తెలంగాణ తల్లి ఇలా మళ్ళీ పొలాల కాడికి వచ్చి నెత్తినోరు పట్టుకుంటున్నాడు. అన్నా పొలం ఎండిపాయే, పొలం ఎండి ఎండుతుందిరా నాయనా, ఎండటానికే చేసినాడు, నువ్వు ఎండ పెడతాడు వాడు, వాడు ఎండ పెడతాడు, వాడు ముంచెత్తాడు. ఎస్, మనమే చేస్తున్నాం కదా. ఇలా నేను ఒక్కటే అడుగుతున్నా, గసొంటి రైతులు ప్రపంచ చరిత్రలో రైతులకు ఎవడైనా పెట్టుబడి ఇచ్చినోడు ఉన్నాడు అమ్మా? మీరు చెప్పండి దయచేసి. రైతుల దగ్గర ఇలా ఒక రామరాజ్యం రామరాజ్యం అని చెప్తా ఉన్నాడు. రాముడేలిన రామరాజ్యంలో కూడా భూమి శిస్తు వసూలు చేస్తున్నారు. మీరు అందరు చూడలేదా? తహసీల్దార్ రాకపోనా ఇందు మూలంగా సమస్త ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, రేపు మన ఊళ్ళో తహసీల్ వస్తాడు కాబట్టి తహసీల్ కట్టాలి. డప్పు తప్పులు కడితే లైన్ కట్టి పైసలు కట్టి చిట్టి తీసుకొచ్చి ఇక దిగుట్లో పెట్టుకుంటుంది మనం. ఇలా గసంటి రోజుల నుంచి రైతుకు ఎకరానికి ఐదు వేల రూపాయల పెట్టుబడి ఇచ్చి ఏ పని చచ్చిపోతే ఐదు లక్షలు ఇచ్చినటువంటి ఎవడన్నా ఉన్నాడే? పార్టీ ఉన్నదా అన్న? రైతును కంటికి రెప్పలాగా సాదుకున్న ఏకైక పార్టీ మన బీఆర్ఎస్ పార్టీ, మన గులాబీ జెండా. ఎందుకనంటే రైతుల కోసమే తీసుకొచ్చినటువంటి అటువంటి పార్టీ. ఇలా ఈ రైతుల మీద కన్నుపడ్డది, ఈ తెలంగాణ మీద కన్నుపడ్డది. పచ్చని తెలంగాణలో పచ్చని తెలంగాణలో చిచ్చు పెట్టినట్టుగా ఇలా మీరు అందరూ కూడా ఆలోచన చేస్తా ఉన్నారు. మీరు ఒక్కసారి ఆలోచించండి. నేనే కదా, నేనే కదా ఆ రోజు చెట్టు మీద పిట్టాలెవురవు, పేద బాయిలో ఊటలూరవు, పచ్చ పచ్చనురా పలుగురాళ్ళు తేలినాయి, పని పాట తెలంగాణ పిల్లలు చంపినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మొన్న మీరు చూడలేదా? ఎట్లా వచ్చింది మీరు చూడలేదా? ఆరు గ్యారంటీలట. అయ్యా నేను ఎన్ని గంటలు ఇచ్చిందమ్మా మీ అందరికి? గంటీలా గ్యారంటీలా? అది ఆ ఆరు గ్యారంటీలు, ఆరు గ్యారంటీలు అని చెప్తే మా అవ్వని అడిగింది, బిడ్డ వాడు గెంటీలు పెడతానన్నాడు బిడ్డ అన్నది. గెంటీలు కాదని యొక్క గ్యారంటీలా నేనన్నా, ఏ అవ్వ ఇవ్వ బిడ్డ ఏవో ఇస్తున్నాడు అని చెప్పేసి. ఏమన్నా ఊర్లో పంట అత్తారు చూడు, అప్పుడప్పుడు ఊర్లలో రారా, మన ఊర్లలోకి ఎందుకు వాళ్ళు అత్తారు చూడు, ఎంటి ఆరు గ్యారంటీలు, ఎంటికలకు బఠానీలు, ఇనుప సామాన్లు కొంటాం, ఆరు గ్యారంటీలు ఇస్తాం, అవ్వలకి ఇస్తాం, ముసలోనికి ఇస్తాం, ముసలానికి ఇస్తాం, ఓటీ తిరిగి రాలేదా? మరి వేసిర్రా? ఇయ్యాల ఏమంటున్నాడు? ఏమంటున్నాడు? ఆరు గ్యారంటీలు అయితే ఏమంటున్నాడు? మీరు అందరు చూసి ఇయ్యాల ఏమంటున్నాడు? ఆరు గ్యారంటీలు లేవు.
ముసలోళ్లకు నాలుగు వేలు ఇస్తున్నాడా? నాలుగు వేలు ఏమన్నా ఏమిరా బిడ్డ మా పింఛన్ ఎదురా అంటే ఏమంటున్నాడు? ఎవడన్నా పింఛన్ అడిగితే చెప్పుతో కొడతాం, ఆరు క్యారీలంటే పండబెట్టి తొక్కుతాం, ఎక్కువ తక్కువ మాట్లాడితే ముడ్డి మీద ముడ్డి మీద జాంగలు కడుగుతాం అని చెప్తున్నారు. షెడ్డీలు కడుగుతాం, పండబెట్టి తొక్కుతాం, మెడలేసి పేగులు తీస్తాం. ఇలా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్న మాటలు ఎట్లున్నాయో మీరు చూడలేదా? ఎవరన్నా రైతులు ఆవేందున అయ్యా మా మా కేసీఆర్ కాదన్నం రా, తొమ్మిది తారీఖు నాడు నువ్వు విత్తంటే నీ లంగ మాటలు నమ్మిన అంటారు చూడు, మంది మాటలు నమ్మి మారు మాన పోతే మళ్ళీ చివరికి ఇల్లు కాలిపోయిందట. వాడి ఎదురు మాటలు నమ్మి ఇలా రైతు రైతు రుణమాఫీ అన్నాడు. అయిందా? అయిందా? రైతు బంధు ఎందరికి ఇచ్చిండు? ముసలిదానికి నాలుగు వేలు వచ్చినాయా? ముసలోనికి నాలుగు వేలు వచ్చినాయా? కోడలానికి ఇరవై ఐదు వందలు వచ్చినాయా? ఐదు ఐదు లక్షల ఇల్లు భూమి కొన్నాడా? ఐదు లక్షల ఇల్లు వచ్చిందా? గురించి మనం ఆలోచించాలి. ఇలా కాంగ్రెస్ అయిపోయింది. ఎందుకనంటే మేమే కళ్ళం నిండా గింజలు ఉన్న రైతన్న పల్లె నిండా మెతుకులేవని చెప్పేసి మాట్లాడినటువంటి దుఃఖం మా రైతులు. ఏ రైతులు లబోదిబం అంటున్నారు, అయ్యా నీ ఐదు వందలు అవసరం లేదా, ఉన్న వడ్లన్న కొనరా, నీ దండం పెడతా అంటే ఆ వడ్లు కొనకుంటే అట్టికి పావు చేరి ఇలా గిర్నీలకు అమ్ముకుంటున్నారు. ఇలా మొత్తం మిల్లులకు అమ్ముకున్న పరిస్థితి మనకు వచ్చింది. కాబట్టి అబద్ధాలతో గద్దెనెక్కినా ఇలా కాంగ్రెస్ వాళ్ళకు మళ్ళీ ఓటేద్దామా? మళ్ళా ఓటేస్తే ఇప్పుడు ఏమన్నాడు? మీరు రైతు రుణమా పడితే చెప్తాం కొట్టాడు. ఓటేటి తినాక దేంతో కొడతాడే? మనం కొట్టాలి. ఇలా దేంతో కొట్టాలి? మనము వాళ్ళ లెక్క చెప్పులతో కొట్టాల్సిన అవసరం లేదు, మనం రోడ్డుతో కొట్టాలి. ఇలా ఓటుతోని మళ్ళీ సమాధానం చెప్పాలి. రైతు మీద చెప్పుతో కొడతా అన్నాను వానికి చెప్పు దెబ్బ అంటే కుక్క కాటుకు చెప్పు దెబ్బ అంటే అది ఓటు దెబ్బనే కొట్టాలి. వినోదన్న భారీ మెజార్టీతో గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. నీ కంపల్సరీ అంబేద్కర్ చేతిలో ఈ తీసేస్తాడు, నరేంద్ర మోడీ ఫోటో పెడతాం. నేను వంద శాతం చెప్తా ఉన్నా. ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎన్నడన్నకి బండి సంజయ్ గారు ఏమన్నా తీసుకొని వచ్చిందా అంటే వచ్చింది నీ బాధ్యత. మొన్న ఫోటోలు పంపించింది, ఫోటోలకు మనం దండలు వేసుకొని దండం పెట్టాలంటే ఇంటింటికి ఒక ఫోటో. అయ్యా మా రైతులు చచ్చిపోతున్నారా అంటే రాడు, మా ఊరాగమైంది అంటే రాడు, మా పొలాలు ఎండిపోయినాయి అంటే రాడు, మా చెరువు ఎండిపోయిందంటే రాడు, మా చెరుకు ఎండిపోయిందంటే రాడు. కానీ ఐదేళ్లకు ఒక్కసారి మాత్రమే వస్తాడు. ఐదు సంవత్సరాలకు ఒక్కసారి సంకలం అంటాడు చూడు, ఫోటో తీస్తున్నాడే సీమ దశల సిన్నోడని ఫోటోలు పట్టుకొని బొమ్మ పెట్టుకొని వచ్చిండు. అయ్యా రాముని మేము కూడా మా వాళ్ళందరూ అనుమానాలు వేసుకున్నారు. రాముని మనం కొలువమా? రామునికి మనం మొక్కమా? మొన్న రాముని లగ్గం ఊరూరికి చేసినారు. మళ్ళీ అయ్యా రామ మందిరం కట్టిందని బీజేపీ వాళ్ళు అంటారు కదా, రామ మందిరం నువ్వు కడితే ఊరూరికి రాముని కళ్యాణముని అధికారికంగా ఎందుకు జరిపించలేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. ఎలా మొత్తము దేశవ్యాప్తంగా అధికారికంగా జరిపించాలి కదా. కానీ సరిపడు. రామ మందిరం వాళ్ళే కట్టినట్టు మేము ఇయ్యలేదా పైసలు? మీరు ఇంటింటికి ఒక ఇటుక పంపి రాలేదా? ఇంటింటికి చందాలు పంపించి రాలేదా? అంటే మన చందాలతోని మడి ఇటుకలతోని గుడి కట్టుకొని ఫోటోలకు ఆయన ఫోటో పెట్టిండు, ఇక్కడ రాముని ఫోటో పెట్టిండు. అసలు ఫోటోలకు దండలు ఎవరికెత్తారే? మనిషి బతుకున్నప్పుడు ఎవరైనా దండెత్తడా? ఇక ఎయ్యరి మరి ఆ ఫోటోలు దింపుర్రి, రాముని లోపల పెట్టుకోర్రి, ఈయన యువతల దిగిర్రి, గోడ కొట్టుర్రి, దండెయ్యిర్రి, ఊదగ బట్టి ముట్టిర్రి. ఇక కథం పచ్చటిక్కలు తీయడానికి అమ్మ మనకి. ఇక ఒక గా పని చేయాల్సినటువంటి అవసరం ఉన్నది దయచేసి. ఎందుకనంటే ఇలా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలా బండి సంజయ్ అనేది కేవలము ఓట్ల కోసం కులం పేరిట మతం పేరిట భారతదేశం భాగ్యసీమరా, పాడి పంటలకు కొదువలేదురా, బంగారు పంటల భూములున్నవి, సాగు ఎరుగని జీవనదులురా, సకల సంపదలు గల్ల దేశమున దరిద్రం ఎట్లుందో పవిత్రమైన భారతదేశంలో ఈ దరిద్రం ఏదైనా ఉన్నది అంటే అది బీజేపీ పార్టీ. కులం పేరిట మతం పేరిట లొల్లులు పెట్టి రాముని పేరిట ఓట్లు అడిగే దౌర్భాగ్యం కేవలం బీజేపీ పార్టీది. కాబట్టి దయచేసి చదువుకున్న యువకులు యువకులు రైతులు మా అవ్వలు కూడా ఆలోచించాలి. ఇలా వినోదన్న సీమకైనా హాని చేయనటువంటి మనిషి, ఇట్లాంటి మనిషి దొరుకుతారు ఏదన్నా మీరే చెప్పురు. అమ్మతడు పది మందికి సాయం చేసేవాడు తప్ప పది మందికి అన్యాయం చేయాల్సినటువంటి వ్యక్తి కాదు. మన కోసం ఆలోచించినోడు, తెలంగాణ కోసం కొట్లాడినోడు, తెలంగాణ కోసం తన ఎంపీ పదవిని కేసీఆర్ చెప్తే రాజీనామా చేసి నిలబడ్డటువంటి వ్యక్తి మన వినోద్ అన్న. పార్లమెంట్ లో కొట్లాడినోడు. ఇలా కరీంనగర్ ఎంత గొప్పగా చేసిందో తెలుసు మీ అందరికీ తెలియని విషయం చెప్తా. ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయనంటే దాని వెనుక మన వినోద్ అన్న కూడా ఉన్నాడు, గుర్తుపెట్టుకోండి దయచేసి. మీతో ఇంత తెలంగాణ ఇంత సంతో ఇంత గొప్పగా ఉండే కాళేశ్వరం ప్రాజెక్టు వెనుక కూడా మన వినోదన్న ఆలోచన ఉన్నది. కాబట్టి దయచేసి మనం ఆలోచన చేయండి, ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి దయచేసి. కొంతమంది ఆగమాగం చేస్తా ఉన్నారు, వాళ్ళ మనుషులే వస్తా ఉన్నారు, ఏడ చూసినా గిదే అంటున్నారట. గాడ చెప్పినోడే గీడ చెప్తున్నాడు, గీడ చెప్పినోడే గాడ చెప్తా ఉన్నాడు. కాబట్టి మనం కూడా గట్టనే ఆలోచన చేయాలి. ముచ్చట్లు పెట్టుర్రి, ఇళ్లలో ఓన్రి, కూసోన్రి, వినోదన్న గురించి చెప్పండి, బండి సంజయ్ చేసిన విషయం చెప్పండి, బీజేపీ పార్టీ గురించి చెప్పాలి. దయచేసి నేను ఒకటే కోరుకుంటా ఉన్నా, ఇలా మా రవిశంకర్ అన్న లేడు, నేను లేను, మేము ఎమ్మెల్యేలు ఓడిపోయినా పర్వాలేదు అన్న కారు గుర్తుకే వేసి తెలంగాణ పునర్నిర్మాణంలో తెలంగాణ పడి లేచిన తెలంగాణ బలం ఎట్లా ఉంటుందో చూపించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ మళ్ళొక్కసారి పేరు పేరున వందనాలు. జై తెలంగాణ.